Hello hi viewers, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం నుంచి రైతన్నలకు అలాగే ప్రజలకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క ఖాతాలకి 1,30,000 కేంద్రం అందిస్తుందని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం రైతన్నల కోసం ఎన్నో రకాల పథకాలను అయితే ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక పథకం గురించి సోషల్ మీడియాలో అయితే వైరల్ అయితే అవుతుంది. అది ఏంటి అంటే, మోదీ సర్కార్ 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 1,30,000 అందిస్తుందని వాట్సాప్లో సోషల్ మీడియాలో అయితే ఇది తెగ వైరల్ అయితే అవుతుంది. అయితే ఇందులో ఎలాంటి వాస్తవం లేదు అని కేంద్ర ప్రభుత్వం PIB fact check ఈ విషయంపై స్పందించింది. మోదీ సర్కార్ ఎవరికి కరోనా ఫండింగ్ ద్వారా డబ్బులు అందించడం లేదని స్పష్టమైతే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులలో ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి 1,30,000 అందిస్తున్నట్లు ఒక మెసేజ్ అయితే వైరల్ అవుతుంది. అలాంటివి నమ్మొద్దని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదాని వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.